హాయ్ ఫ్రెండ్స్, రాయలసీమ స్టైల్లో గుత్తి వంకాయ ఎలా చేసుకుని చూద్దామా. ముందుగా పల్లీలు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దీంట్లో ధనియా పొడి ఒక వన్ టేబుల్స్, పసుపు, కారం మీకు రుచి తగినంత కారం అనమాట, కొద్దిగా జీలకర్ర, సాల్ట్ మీకు రుచి తగినంత సాల్ట్ వేసేసుకోండి దీంట్లోనే. తర్వాత కొద్దిగా బెల్లం బెల్లం వేసేసి మంచిగా ఫస్ట్ గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా తర్వాత ఇప్పుడు ఇలా పౌడర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిగా ఆయిల్ ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పట్టేసుకొని ముందుగా వాటర్లో ఒక నాలుగు ముక్కల్లా కట్ చేసుకున్న వంకాయలు కొద్దిగా ఉప్పు వేసుకుని వేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడైతే చేదు కావన్నమాట. ఇలా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు దీంట్లో ఫిల్ చేసేసుకోవాలి అన్నీ. ఇలా అన్నిటికీ ఇలా ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఫిల్ చేసుకుని ఇలా మిక్స్ చేయాలన్నమాట. ఇలా అన్నీ ఇలా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా కడాయి పెట్టుకోవాలి. మీకు మీకు తగినంత నూనె వేసుకున్నాను, అయితే ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇది మంచిగా ఇప్పుడు ఫ్రై కానిచ్చాలి ఫ్రెండ్స్. ఆయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, జీలకర్ర ఆవాలు ఇలా వేసుకుని కరివేపాకు మంచి ఫ్రై చే అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా ఇలా వంకాయలు నింపుకున్నాం కదా ఇందాక, ఇవి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసండి ఫ్రెండ్స్. కుక్ అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసండి, కుక్ అవుతాయి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ సైడ్స్ ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలన్నమాట. నేను ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు చింతపండు నానబెట్టి గుజ్జు చేసుకున్నాను. ఆ వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోండి. మంచిగా ఫ్రై కానివ్వండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోండి. ఇలా మంచిగా ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ముందుగా కొద్దిగా పొడి పెట్టుకున్నాం ఇంత ముందు కదా, ఈ పొడి కూడా వేసేయాలన్నమాట. ఇలా కూడా ఈ పొడి అంతా వేసేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆయిల్ తేలేంత దాకా పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసుకుని ఆయిల్ తేలేంత దాకా వేసుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ బాగా పైకి ఇలా వచ్చేసేయాలి. ఇప్పుడు రెడీ అయినట్లు అనమాట. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేస్తే ఏమేమి రాయలసీమ స్టైల్లో గుత్తి వంకాయ రెడీ. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends.